హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. అయితే ఈరోజు గార్డెన్లోకి ఒక పని మీద అయితే వెళ్ళానండి. గార్డెన్లోకి వెళ్ళి అక్కడ ఏం తీసుకొచ్చాను ఏంటి అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేద్దామని చెప్పి అయితే నేను ఈ వీడియో ముందుకు రావటం అయితే జరిగిందండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏం తీసుకొచ్చాను అనేది మీకు చూపిస్తాను. టటటటాయ్ చూసారండి, టబ్బు నిండా ఏం తీసుకొచ్చాను అనుకుంటున్నారు కదండి మీరు. అలా అనుకుంటే మాత్రం మీరు బుట్టలో కాలు వేసినట్టండి. ఎందుకు అంటే నేను టబ్బులోకి బట్టలు తీసుకొని వెళ్ళానండి. బట్టలు తీసుకొని వెళ్ళి బట్టలన్నీ కూడా అక్కడ ఎండేసి వస్తూ వస్తూ వర్షం లేదు కదా, జస్ట్ కూరగాయలు ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పి చూద్దామని చూసేటప్పటికి చూడండి ఒక్కసారి కాకరకాయలు వచ్చేసినాయి అనమాట మనకి. మేము కాకరకాయలు 3 రోజులకు ఒక్కసారి అయితే కంపల్సరీగా హార్వెస్ట్ చేయాలండి. ఎందుకు అంటే అది మనం వండినా వండకపోయినా కానీ కూరగాయలు అనేది ఎప్పుడైనా కానీ పండినవి బాగా వచ్చేసినాయి చెట్లకి అన్నప్పుడు ఖచ్చితంగా అయితే హార్వెస్ట్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, నేను ప్లేట్లో పోసి చూపించాను. టబ్బులో మీకు కొన్నే కనపడ్డాయి కానండి, బయటికి తీస్తే ఒక హాఫ్ కేజీ లోపు అయితే ఉన్నాయండి. మనకి ఆర్గానిక్గా వచ్చిన కూరగాయలు హాఫ్ కేజీ కాదు 100 గ్రాములైనా కానీ అవైతే మంచి క్వాలిటీ అన్నట్టండి. అంటే మంచి మనకి మన హెల్త్కి మంచి క్వాలిటీ ఇచ్చే కూరగాయలు అన్నట్టు మనం అర్థం చేసుకోవాలన్నమాట. అయితే మాకు నేను పెట్టిన కాకరకాయల కంటే కూడా ఎక్కువ ఇవి మా ఏరియాలో కంప కాకర అంటారండి వీటిని. ఇవి పెట్టకుండానే మనకి విత్తనాలు అక్కడక్కడ పడిపోయి స్ప్రెడ్ అయిపోయి మనం అవి బాగా వచ్చేస్తాయి అన్నమాట మొక్కలు. అవి మనం తీద్దామన్నా కానీ అయ్యో వస్తూ ఉన్నాయి కదా ఉంచుదాంలేని ఉంచేస్తాము. అయితే మేము కూడా పొడుగు కాకరకాయ అయితే పెట్టామండి. వాటికి కూడా 2 కాయలు మొన్న నేను హార్వెస్ట్ చేశాను. అయితే ఆ రెండింటిని ఆ రోజు మేము చూపించలేకపోయానమాట, వర్షం కదండి. అసలు వీడియోలు ఏదన్నా కూరగాయలు హార్వెస్ట్ చేసే వీడియోలు అయితే నేను అసలు ఇప్పుడు పెట్టట్లేదండి. అలాగనే మన గార్డెన్లో బీరకాయలు వచ్చేస్తున్నాయి. అవి తర్వాత కొత్తిమీర బాగా వచ్చిందండి. అది కూడా నేను ఫోన్ తీసుకెళ్ళినట్టయితే తప్పకుండా మీకు షేర్ చేసేదాన్నే. ఫోన్ లేకుండా వెళ్ళా కాబట్టి ఇవి కోసాను తీసుకొచ్చానని చెప్పి ఈ కొంచెం వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. అయితే కాకరకాయలతోటి కాకరకాయ కూర కాకుండా కాకరకాయ కూర చేసినప్పుడు పిల్లగాళ్ళు చేదు ఉంది అంటారు. అది చేదు గుణం అండి. చేదు గుణము చాలా మంచిది, మన ఒంటికి చాలా మంచిది కాకరకాయ. కానీ సరే పిల్లలంతా లైక్ చేయరు కాబట్టి వాళ్ళకి నచ్చిన పద్ధతిలో ఒక్కసారి కాకరకాయని ఇలా చేసి చూడండి.
కాకరకాయలని కొంచెం నూనె ఎక్కువ పోసి, అంటే డీప్ ఫ్రైకి తగ్గంత నూనె పోసుకొని చక్కగా కాకరకాయల్ని, చిన్న కాకరకాయలు అయితే డైరెక్ట్ కాకరకాయ మనం వేయించవచ్చండి. లేదు పెద్ద కాకరకాయ అయితే ఒక ఆఫ్ చేసేసేయండి. కాకరకాయని కట్ చేసిన తర్వాత అవన్నీ కూడా ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించండి. వాటిని వేయించేసుకొని పక్కకు తీసుకోండి. పక్కకు తీసుకున్న తర్వాత అవి చల్లారాలన్నమాట. చల్లారి పెట్టుకున్న తర్వాత మనకి ఇవి తీసిన తర్వాత నూనె ఉంది కదండి, ఆ నూనెలోకి కారము, తగినంత కారము, ఉప్పు, మెంతిపిండి, ఇంగువ, అలాగనే కొంచెం చింతపండు, తర్వాత ఎల్లిపాయలు వేసుకునే వాళ్ళు కంపల్సరిగా ఎల్లిపాయలు యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ కలిపిన మిశ్రమాన్ని మొత్తం కలిపేసుకుని మనం చల్లార్చిన నూనె అనమాట. ఆ నూనె మనకి చల్లారాలి. ఆ నూనె చల్లారిన తర్వాత ఈ కాకరకాయలను అన్నిటినీ కలిపి మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసిన తర్వాత ఫస్ట్ రోజు కంటే కూడా ఇక నెక్స్ట్ రోజు నుంచి మాత్రం రుచి రోజు రోజుకి ఆ రుచి చాలా బాగుంటుందండి. అలాగనే పిల్లలంతా కూడా మరి చేదు ఉంటుందేమో అనుకుని మీరు పిల్లలు తినరు కదా అనుకోవచ్చు, కాదు, కానీ చేదు ఉండదండి. ఎందుకు అంటే మనకి ఆ చేదు గుణాన్ని చింతపండు పోగొడుతుందన్నమాట. చింతపండు దీని చింతపండుని కొంచెం అక్కడ ఆ ముక్కలోకి అనేది స్ప్రెడ్ చేసేస్తుంది అనమాట. అందువల్ల ఆ మనకి కాకరకాయకున్న చేదు గుణం పోయి ఈ పులుపు యాడ్ అవుతుందండి. పులుపు యాడ్ అయ్యి మనకి మామిడికాయ కారం ముక్కలు ఎలా ఉంటాయి మనం తింటూ ఉంటే పుల్ల పుల్లగా, అలాగనే ఈ మన కాకరకాయ కారం కూడా పుల్ల పుల్లగా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. మామిడికాయ కారం తింటున్నప్పుడు మనం ఎంత బాగుంది అని ఎలా ఫీల్ అవుతామో అలాగనే సేమ్ కాకరకాయ తిన్నప్పుడు అదే ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నేను 3 రోజుల క్రితం మా ఇంట్లో కాకరకాయ కారం చేశానండి, సూపర్గా ఉందన్నమాట. అందుకోసమే నేను అది చేసా, నేను తిన్నా కాబట్టి కాకరకాయ కారం కూడా చాలా అన్నమాట పచ్చళ్ళల్లో చాలా best, one of the best chutney అని చెప్పి అయితే నేను చెప్తానండి. కాకరకాయ కారం చాలా బాగుంది. మీరందరూ కూడా చేసుకోండి. పిల్లలకి కాకరకాయ పెట్టాలండి. కాకరకాయ చాలా హెల్త్కు మంచిది కాబట్టి మనం ఇలా కాకరకాయ కూర రోజు చేయలేమన్నమాట మనం కాకరకాయని. అందువల్ల ఇలా చట్నీ చేసేసి 2 రోజులకు ఒక ముక్కని మనకి పిల్లలకి మామిడికాయ కారం ఎలా యూజ్ చేస్తామో ఈ కాకరకాయ కారాన్ని కూడా అలా యూజ్ చేసి పిల్లలకి పెట్టండి. పిల్లలు చాలా బాగుంటారు, అలానే మనము బాగుంటాము, అందరం బాగుంటే చాలా బాగుంటుందండి. నాకైతే ఇలా అనిపించింది. ఈరోజు గార్డెన్లోకి వెళ్ళేసరికి కూరగాయలు కనపడ్డాయి, తీసుకొచ్చాను. అలానే దీని గురించి ఒక చట్నీ కూడా మీకు చెప్దాము అని చెప్పి నేనైతే కాకరకాయ కారం.